లాగాలి.
ఇది గొట్టి పూత, పప్పులో వేసుకొని వండుకుంటారు.
పప్పులు పీతలు
పప్పులోకి పీతల్లోకి బాగుంటుంది. దీని దుంప కూడా ఉడకబెట్టుకొని తింటారు.
ఆ దుంప తీయద్దు. బసవన్నగాని వచ్చి నామాల కోళ్ళయ్యి బసవన్న వచ్చి
ఈ ముళ్ళు చాలా పెద్దది ఇదే.
ఏది ఐదు వందలటి
ఇప్పుడు ఏం చేద్దాం? నోడు తీరడా?
చాలా దూరం ఉండాలేమో, ఏదో దూరంగా ఉన్నాయి.
ఇది దుంప, ఇది ఉడకబెట్టుకొని తినాలి.
ఒకరు త్రీ.
ఓర్లే
అన్నీ పిందులుగానే ఉన్నాయి. అది నువ్వు అసలు పిందే కోసింది.
మళ్ళీ గేలంది మళ్ళీ ఈ ఉత్తినే ఇరిగిపోయేటట్టు ఈ గేలలా కర్లా
కర్రలు బాగాలేవని చెప్పాడుగా.
జ్యోతి ఇది ఊరికి కొట్టేస్తుంది అసలు బల్లె.
వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారా కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ కొట్టట్లేదు, ప్లీజ్.
లైక్ కొట్టట్లేదు.
ఇవి గొట్టిపోతుంటారు, సంవత్సరం ఒక్కసారి పండిద్ది. ఇదిగో ఇలా ఉంటే మటుకు వేసుకోరు. ఇవి లేతయి, ఇవి ముదురు. ఇలా ఉంటేనే వండుకోవాలి. ఇలా వండితే మటుకు చేదుగా ఉంటుంది. ఇలా వండుకుంటే మటుకు, ఇలా ఉంటే వండుకుంటే మటుకు బాగుంటాయి.
వాటి కాళ్ళన్నీ ముందే ఒలిచేసుకోవాలి.
ఒలిసేసా కాళ్ళన్నీ ఒలిసేసి, ఇదిగో ఇలా ఉంటాయి కాళ్ళు. అవన్నీ ఇలా ఒలుసుకోవాలి. ఒలుసుకున్న తర్వాత శుభ్రంగా నీటిలో వేసుకొని
ఇవి పప్పులోకి
పప్పులోకి పప్పులోకైనా పెట్టుకోవచ్చు, టమాటా పచ్చిమిరకాయలైనా వేసుకొని చేసుకోవచ్చు.
పీతల్లోకి కూడా బాగుంటాయి.
చెప్పేసావా?
ఇప్పుడు పచ్చడి చేస్తున్నావా?
టమాటా ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసి పచ్చళ్ళలాగా. ఇంకా ఉండి కారం
ఆల్రెడీ ఇది నీటిలోనే ఉంటుంది కదా.
నీటిలోనే ఉంటుంది. దీనికి గడ్డ కూడా ఉంటుంది. ఆ గడ్డ కూడా తినచ్చు, కానీ తేలా అన్న పొలంలోకి వెళ్ళి తేవాలి. చెరువులో ఉంటాయి.
కందిపప్పు ఉండి వేసుకుంటే బాగుంటుంది.
గొట్టి పూత పచ్చడి చేస్తున్నా.
ఈ నీళ్ళు బారపోసిన కొంచెం. ఒకసారి కడిగాను, రెండోసారికి మా అమ్మాయి తెస్తుంది నీళ్ళు. నీట్గా కడుక్కో, నీట్గా రెండు సార్లు మూడు సార్లు కడుక్కోవాలి, లేకపోతే పాసి ఉంటుంది, చెరులో ఉంటుంది కదా, పాసి పెట్టి ఉంటుంది లైట్గా.
ఇంకా పప్పులు వేస్తావేమో అనుకున్నా.
పప్పులేదు జ్యోతి, పప్పులోనే పెట్టదు.
ఉమ్,
ఇది చాలు, ఎందుకంటే తొందరగా అయిపోతే మంచిది.
ఉమ్,
మళ్ళీ పొద్దురు దాకా ఎందుకు ఉంటుంది, పొద్దురు దాకైనా మీ నాన్న తింటాడు, బాగా తిని బాగా ఇష్టం మీ నాన్నకి ఇది.
ఉమ్, ఉమ్,
ఇదివరకైతే భలే తినేవాళ్ళు, బాగా తెచ్చుకునే వాళ్ళు. కుప్పల చీరలో బాగా ఎక్కువ ఉండేది ఈ పంట.
ఉమ్.
కానీ ఇప్పుడు ఆ కొక్కిలేర్లు పెట్టి తీసేసి
అంతరించిపోతుంది, అంతరించిపోతుంది.
దొరకటమే కష్టంగా ఉంది.
మా అమ్మకు పొద్దున్న చెప్పా, మేము రాము నువ్వు తీసుకొచ్చే ఈసారి అని చెప్పా.
అప్పుడు గొట్టిగడ్డ కూడా తెమ్మ, దీనికి సంబంధించిన గొట్టిగడ్డ తెమ్మని చెప్పాలి.
ఉమ్,
ఇప్పుడైతే అవి కూడా చూపి రెండు తెచ్చినా బాగుంటుందిగా. అప్పుడు ఈసారి తెచ్చుకున్నప్పుడు
ఉమ్,
తెచ్చుకుని వండుకుంటాం చూడు, అప్పుడు దీన్ని దాన్ని చూపించుకో.
ఉమ్.
ఆరబెట్టుకోవాలి అయితే, కానీ మరింత తేలేదుగా.
ఆరబెట్టుకుంటే రెండు రోజులు ఉంటుంది.
ఆరబెట్టుకుంటే రెండు రోజులు మూడు రోజులు అయినా ఉంటుంది.
ఉమ్,
మరింత ఉంటే ఒకరోజు పీతల్లో, ఒకరోజు పప్పులు, ఒకరోజు ఇలా పచ్చడిలాగా చేసుకోవచ్చు. కానీ మరింత లేదుగా, అందుకని పచ్చడిలాగా చేస్తున్నా.
ఉమ్, కొంచెం ఉంది.
సరిపోతుంది. నీళ్ళు పోస్తా,
పోయి పోయి.
నీళ్ళు పోస్తున్నాను.
ఉమ్, కొంచెం చింతపండు వేసావా?
మీద పెట్టి వండుకుంటే బాగుంటుంది. కానీ ఏంటంటే కుక్కర్లో పెట్టేసి కాబట్టి మూడు విజిల్లు తీ వచ్చేసిద్దని తొందరగా అయిద్దని.
ఉమ్,
విజిల్లు వచ్చాయి, ఉడికి ఉంటుంది.
ఉమ్, ఉమ్.
బాగా ఉడికింది, ఇంకే మెత్తగా ఉడికిపోయింది.
మెత్తగా ఉడికిపోయిందా?
ఇంకెంపుకొని తాలింపు పెట్టుకోవడమే. పప్పు వేసుకుంటే ఇంకా కందిపప్పు బాగుంటుంది. ఏం కదా.
ఏం కాదు పో.
ఆ బొమ్మలు కనుక మన చేతికి దొరికాయే అనుకో, ఆ తర్వాత ఏం జరుగుతుందో.
అది ఎవ్వరికీ తెలియదు. అందుకే నేను ఇలా అడుగుతున్నాను.
నేను పూర్తిగా నమ్ముతున్నాను. నిద్రపోబోతున్నాను.
అంతకు ముందు నేను నీతో మాట్లాడాలి.
ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, రెండు రెబ్బలు కరివేపాకు.
ఉడకబెట్టుకున్న గొట్టి పూత.
ఉడక ఉడకబెట్టుకున్న గొట్టి పూత,
ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో గొట్టి పూత కూర. చూడటానికి ఆకుకూరలా ఉంది, ఉడికిన తర్వాత.
సుక్కకూర
అవును.
సుక్కకూర కానీ చాలా బాగుంటుంది.
ఉమ్.
ఆ రోజుల్లో
ఉమ్.
ఇదే ఎక్కువ తినేవాళ్ళు, మంచిదని పెద్దవాళ్ళు, మా అత్త కానీ మా అమ్మమ్మ కానీ నాయనమ్మ కానీ ఈ కూర మంచిదని బాగా తినేవాళ్ళు తెచ్చుకొని.
ఉమ్. ఉమ్.
నలుగురు కలిసి ఆడవాళ్ళు వెళ్ళి
ఉమ్.
తోడు తోడుగా తెచ్చుకొని తినేవాళ్ళు అన్నమాట.
ఉమ్. అయిపోయిందా ఇంక పప్పు? కొంచెంసేపు ఉడికించాలా?
ఉడికించాలిగా కొంచెం పచ్చివాసన పోయిందాక.
ఉమ్.
కూర అయితే ఉడికింది, ఇక దింపేసుకోవటం.
ఉమ్. ఈసారి దుంపలు తెస్తే దుంపలు వండుకుందాం.
దుంపలు తీస్తే దుంపలు కూడా వండుకోవచ్చు, అవి ఇంకా మంచిది. అవి అల్లిగడ్డలు తెమ్మని చెప్పాలి.
ఉమ్.
మధ్యలో ఎలా
పక్కన వేసుకో. ఉమ్.
వీడియో మా ఊర్లో గొట్టి పూత అంటారు, మీ ఊర్లో ఏమంటారో కామెంట్ పెట్టండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సరే, నాకు కూడా పెట్టే ఇంటికి ఇంటికి వెళ్ళిపోతా. అది నాకు.
నువ్వు కూడా అదే నువ్వు కూడా తిని ఎలా ఉందో చెప్పు. నువ్వు ఎప్పుడు తినలేదుగా.
సరే
మేమంటే తరతరాలుగా తింటున్నాం, తాత ముత్తాతల కాడి నుంచి.
పెడితే ఇంటికి వెళ్ళి తింటా. నువ్వే కొంచెం వేసుకో,
వెయ్యే.
నువ్వు వేసుకో, నాకు కొంచెం చాలు, నువ్వు కొంచెం వేసుకో. వేసుకొనే తిని ఎలా ఉందో చెప్పమ్మా.
నేను తినేది పోయి ఇంకోటి.
అమ్మ తినేసింది, ఇంక నేను నాకు కొంచెం వేసుకొచ్చుకున్నాను, నీకు కొంచెం వచ్చావు కదా, నీకు కూడా కొంచెం పనికి వెళ్ళేసి కష్టపడి వచ్చినట్టు.
సూపరే
సూపర్ తిని తినడంతోనే సూపరే అంట.
సూపరే,
బాగానే చదువుతున్నావులే.
బాగానే ఉంది.
సరే, నేను కూడా తినేస్తా.
ఇవా.